శ్రీగంధం చెట్లను చోరీ చేస్తున్న మధ్యప్రదేశ్ దొంగల ముఠాను ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి ఐదు లక్షల రూపాయల విలువైన శ్రీగంధం దుంగలు, బంగారు గొలుసు స్వాధీనం చేసుకున్నారు. కామవరపుకోట మండలం రత్నగిరికి చెందిన వ్యక్తి పామాయిల్ తోటలో నిందితులు శ్రీగంధం చెట్లను అపహరించినట్లు పోలీసులు తెలిపారు. బాధితుడి ఫిర్యాదుతో కేసు నమోదు చేశామన్నారు. నాలుగేళ్లుగా పలు జిల్లాల్లో వీరు శ్రీగంధం చెట్లు చోరీ చేస్తున్నట్లు వెల్లడించారు.
పొలాల్లో అంతర పంటగా వేసుకున్నటువంటి శ్రీగంధం చెట్లను మన మధ్యప్రదేశ్ నుంచి కటాని అనే ప్రాంతం నుంచి వచ్చినటువంటి ఆదివాసీ గ్యాంగ్కి సంబంధించినటువంటి వ్యక్తులు ఈ చెట్లను గుర్తించి పగలు వీళ్ళు పూసలు అమ్ముకునే వాళ్ళ విధంగా, రుద్రాక్షలు అమ్ముకునే వాళ్ళ విధంగా గ్రామాల్లో తిరుగుతూ ఈ ముందుగా రెక్కీ చేసుకొని శ్రీగంధం చెట్లు ఎక్కడైతే ఉన్నాయో అవి రాత్రిపూట వెళ్ళి నరికి తీసుకొని వచ్చి వాటిని స్మగ్లింగ్ చేయడం జరుగుతూ ఉంది. నలుగురు ముద్దాయిల్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే వీరు నరకటానికి ఉపయోగించే పనిముట్లు, గొడ్డలి, అలాగే రంపాలు ఇవన్నీ కూడా రికవరీ చేయడం జరిగింది. వీరిని రిమాండ్ నిమిత్తం చింతలపూడి కోర్టుకు తరలించడం జరుగుతుంది. ఐదు లక్షల విలువ కలిగినటువంటి ప్రాపర్టీని వీళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది.